Praise the Lord. అనుదినం దేవునితోనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు. ఈరోజు మట్టలాదివారం, అంటే పామ్ సండే. అసలు ఈ మట్టలాదివారాన్ని ఎందుకు చేస్తున్నారు, ఏంటి కారణం అనేది మనం ఈరోజు చూసుకుందాం. మట్టలాదివారం రోజు యేసు ప్రభువారు ప్రవచనాలన్నీ నెరవేర్చి యెరూషలేము పట్టణంలోకి విజయోత్సవంగా ప్రవేశించినటువంటి దినం. మెస్సియా గాడిద మీద యెరూషలేములోనికి ప్రవేశిస్తాడని జెకర్యా గ్రంథంలో వ్రాసినటువంటి ప్రవచనాల నెరవేర్పే ఇది. దేవుని వాక్యం చూసుకుందాం. మత్తయి సువార్త ఏం సెలవిస్తుందంటే, మత్తయి సువార్త 21వ అధ్యాయం 9వ వచనంలో, దావీదు కుమారునికి జయం, ప్రభువు పేరిట వచ్చువాడు స్తుతింపబడును గాక, సర్వోన్నతమైన స్థలములలో జయము. ఈ మట్టలాది వారం రోజు దావీదు కుమారునికి జయము, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ కలుగును గాక అని ప్రజలు కేకలు వేస్తా ఉన్నారు. దానికి కారణం ఏమిటంటే, ఈ మత్తయి సువార్త 21వ అధ్యాయంలో యేసు ప్రభువారు తన ఇద్దరు శిష్యులను చూచి, మీకు కనబడుతున్నటువంటి గ్రామంలోకి వెళ్ళండి, అక్కడ కట్టబడినటువంటి గాడిదయు దాని పిల్లయు విప్పి తోలుకుని రండి, ఎవరైనా సరే ఇది ఎందుకు అని అడిగితే ఇది ప్రభువుకు కావలసి ఉన్నవి అని చెప్పండి అన్నారు. అంటే ఏ పాపములో నీవు కట్టబడి ఉన్నావో, ఏ విధమైనటువంటి బంధకాల్లో నువ్వు కట్టబడి ఉన్నావో, కట్టబడినటువంటి ప్రతి ఒక్కరి జీవితాలను సాతాను బంధకాలలో, దుష్టత్వములో, బలహీనతలలో, చెడు అలవాట్లకు కానీ, లేకపోతే సాతాను కలిగించేటువంటి భయానికి కానీ, ఏ విధమైన బలహీనతలకు కానీ దురాత్మల అంధకార సాతాను బంధకాల్లో కట్టబడి ఉన్నటువంటి వారిని తన శిష్యులను తన వాక్కును పంపి విప్పి తోలుకుని రండి, నిన్ను విప్పి నీ బంధకాలను విప్పి పాపంపై నీకు జయాన్నిచ్చి నీకు విడుదలను ప్రకటించేటువంటి దినం ఈ దినం. విడుదల పొందిన తర్వాత నీవు కేకలు వేస్తావు, జయోత్సవంతో నువ్వు కేకలు వేస్తావు. విడుదల పొందిన తర్వాత నీవు ఎంతో సంతోషముతో గంతులు వేస్తూ దావీదు కుమారునికి జయము, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ కలుగునుగాక అని కేకలు వేస్తావు. యేసుప్రభు వారికి తండ్రి అప్పగించినటువంటి పనిని సంపూర్తిగా నెరవేర్చి పట్టణంలోనికి ప్రవేశించినాడు. తండ్రి, చేయుటకు నీవు నాకు అప్పగించిన పనిని నేను సంపూర్తిగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. ఏ పని కొరకు వచ్చాడు? సాతాను బంధించున్నాడు. అపవాది అయినటువంటి దుష్టుడు పరలోక రాజ్యానికి నీ ఆత్మను చేరనివ్వకుండా, తండ్రితో నీవు మమేకమైపోకుండా, తండ్రితో ఉన్నటువంటి తెగిపోయిన నీ బంధాన్ని యేసు ప్రభువారు పునరుద్ధీకరించడానికి వస్తే ఆ బంధాన్ని తిరిగి ఐక్యపరచనీయకుండా సాతానుడు నిన్ను అడ్డం చేస్తా ఉన్నాడు, ఆటంకపరుస్తున్నాడు.
వాటన్నిటిని కూడా సాతాను బలాన్ని విరగ్గొట్టి నీకు సువార్తను ప్రకటించి నీ బంధకాల నుండి నీకు విడుదల కలుగజేయడానికి కోసం యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. ఆయన సువార్త ప్రకటించి తన అద్భుతాలను ఆశ్చర్యకార్యాల ద్వారా ఎంతో మందిని విడిపించి ఎంతో మందికి స్వేచ్ఛను ప్రసాదించినాడు. తన పనిని ముగించినాడు. విజయోత్సవంతో ఆయన పట్టణంలోనికి ప్రవేశించినప్పుడు గాడిద మీద, ఆయన భారవాహక జంతువైన గాడిద మీద ఆయన కూర్చున్నాడు. ఎంతో ప్రేమతో ప్రజలు సంతోషంతో కేకలు వేస్తూ తమ బట్టలను దారి పొడుగునా పరిచినారు. ఒకరి ముందు బట్టలు పరవడం అంటే రాజ కుటుంబానికి చూపించే విధేయతా చర్య. గాడిద పాత నిబంధనకు సూచన, గాడిద పిల్ల కొత్త నిబంధనకు సూచన. యేసు ప్రభువారు ఈ రెండింటిని కూడా కలిపి ప్రజల ముందుకు తీసుకుని వచ్చినాడు. వాటిని నెరవేర్చినాడు యేసు ప్రభువారు. పాత నిబంధనలో ఉన్నటువంటి ప్రవచనాల నెరవేర్పును ఆయన జయకరంగా ముగించి ఎంతో సంతోషంతో దేవుడు అప్పగించిన పనిని కంప్లీట్ చేశాను తండ్రి అని సంతోషంగా ఆయన పట్టణంలోనికి ప్రవేశించినాడు. బలవంతంగా కాదు, ప్రేమ ద్వారా హృదయాలను గెలుచుకున్నాడు యేసు ప్రభువారు అనే దాన్ని మనం ఈ సంఘటన ద్వారా గుర్తు చేసుకోవాలి. ఏ స్థితిలో నీవున్నా, ఎలాంటి పాపంలో నీవున్నా నీకు విజయాన్ని ప్రకటించేటువంటి పిలుపు ఇది. కాబట్టి విడుదల పొందినటువంటి నీవు సంతోషంతో కేకలు వేస్తూ దావీదు కుమారునికి జయము. ఎంత సంతోషంతో మనం కేకలు వేయండి. ఆ రీతిగా ఈ యొక్క సండే, పామ్ సండే యొక్క విశిష్టతను మనం గుర్తు చేసుకోవాలి. ఎంత ప్రేమపూర్వకమైనటువంటి ప్రభువు తన పిలుపుతో, తన ప్రేమతో మనల్ని ఆయన గెలుచుకున్నాడు. మన హృదయాలను ఆయన ప్రేమతో గెలుచుకున్నాడు. కాబట్టి మనం సంతోషంతో, ఎంతో ఆనందంతో మట్టలను పైకెత్తి కొంతమంది అరచేతులు ఊపుతూ దావీదు కుమారునికి జయం, మనమందరం కూడా విడుదల పొంది ఉన్నాం. కాబట్టి తండ్రైన దేవుడు స్తుతింపబడును గాక. ఆయనకు మహిమ, ఘనత, ప్రభావములు సర్వోన్నతమైన స్థలములలో ఆయనకు కలుగును గాక అనే విధంగా మన సంతోషాన్ని వ్యక్తపరిచేటువంటి దినం. దేవుడి మాటలు దీవించును గాక. కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తాం. పరిశుద్ధానికి వేలాది స్తోత్రాలు నాయన. ఈ వాక్యములో నిజంగా ఎంత అద్భుతకరుడు ప్రభువా. సర్వోన్నతమైనటువంటి స్థలములలో జయము, దావీదు కుమారునికి జయం, ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడును గాక. మా జీవితాలలో ఎలాంటి భయంకరమైన పాపములో, ఎలాంటి భయంకరమైన స్థితిలో ఉన్నటువంటి కట్టబడినటువంటి మమ్మల్ని మీరు మీ సువార్త ద్వారా, మీ ప్రేమ ద్వారా మీ బిడ్డలను, మీ సేవకులను పంపించి విడుదలనిచ్చున్నారు నాయన, విమోచన కలుగజేస్తున్నారు తండ్రి. నీకు వందనాలు ప్రభువా. దానికి కృతజ్ఞతగా ఏమిచ్చి మీ రుణం మేము చెల్లించుకోగలం? ఎంత సంతోషంతో విడుదల పొందినటువంటి స్వరాల కేకలు అయ్యా. దయచేసి తండ్రి, చేయడానికి మీరు అప్పగించిన పనిని, తండ్రి వలన మీరు పొందుకున్న పనిని సంపూర్తిగా నెరవేర్చున్నారు తండ్రి. నీకు వందనాలు. విజయాన్ని విజయోత్సవంగా మీరు యెరూషలేము పట్టణంలోకి ప్రవేశించున్నారు. అలాగే మాకు అప్పగించబడినటువంటి పనులను కూడా మేము సంపూర్తిగా నెరవేర్చి విజయోత్సవంతో పరలోక రాజ్యంలోనికి ప్రవేశించడానికి ఎన్నో మాదిరిని మాకు ఉంచున్నారు. తండ్రి, నీకు వందనాలు. దయచేసి ప్రభువా, మీ యొక్క ఉద్దేశాలను నెరవేర్చి మిమ్మల్ని నిజముగా భూలోకములో మహిమపరిచి మీ రాజ్యమును కట్టుటకు ఎంతమంది బంధకాలు ఉన్నారు, ఎంతమంది ఏ విధమైనటువంటి నాయన మరి స్థితిలో సాతాను బంధకాలు చిక్కుకొని పోయి ఉన్నారో, కట్టబడి ఉన్నారో వారందరికీ కూడా విప్పి తోలుకుని నీ యొద్దకు తీసుకుని వచ్చి వారిని నీ యొక్క రాజ్యంలో చేర్చే కృప మాకందరికీ దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. అనేకులు రక్షణ పొందే విధంగా రక్షణ వాక్యాన్ని వారికి కూడా మీరు అందించండి. అలాగే ఈ వాక్యం విన్న మీలో ఇంకా యేసు క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించని వారు, మీ హృదయాలను యేసుకి ఇవ్వని వారు, ఆయన రక్తం యొక్క విలువను ఎరగని వారు మీలో ఎవరైనా ఉన్నట్లయితే ఆయన మీ కొరకు చేసినటువంటి త్యాగాన్ని గుర్తు చేసుకోండి. కలువరి సిలువలో నీ పాపమును బట్టి, నీ దోషమును బట్టి ఆయన బలియాగం అయిపోయి ఉన్నాడు. కాబట్టి ఆయన రక్తంలో కడుగుబడితేనే పాప క్షమాపణ, నిత్య జీవము, పరలోక రాజ్యంలో నీకు స్థానము దొరికేది. మరణం తర్వాత ఆత్మను నశించిపోకుండా ఉండాలని ఆయన ఎంతో త్యాగం చేశాడు. కాబట్టి ఆయన ఇచ్చినటువంటి ఉచితమైన రక్షణను స్వీకరించండి. ప్రభు మీ ఆత్మలను రక్షించునుగాక. God bless you.